వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ కానీ, సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కానీ, మనందరికీ పార్టీల కంటే కూడా ఒక్కొక్కసారి కులం, మతం ఏం పట్టించుకోం. ఎవరైనా కానీ ఇబ్బందులు ఉంటే మనం వాళ్ళు బాగుండాలని బలంగా కోరుకుంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్, నాడు తారక రత్న గారి ఇన్సిడెంట్. తారక రత్న గారు లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేస్తున్న క్రమంలో ఆయనకి హార్ట్ అటాక్ రావటం జరిగింది. కొలాప్స్ అయిపోయి దాదాపు చాలా రోజు హాస్పిటల్లో ఉన్నాడు. ఆయన కోసం నిజంగా చెప్పాలంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతైతే తపన పడ్డారో వైసీపీ శ్రేణులు కూడా అంతే తపన పడ్డారు. ఈవెన్ ఎంత social media main main handles అన్నీ తారక రత్న గారు బాగుండాలి, తారక రత్న గారు సేఫ్గా ఉండాలి, తారక రత్న గారు బాగుండాలి ఇదని చిన్న స్థాయి క్యాడర్ దగ్గర నుంచి పెద్ద స్థాయి నాయకుల దగ్గర నుంచి సోషల్ మీడియాలో అందరు పోస్టులు అయ్యాయి, ప్రతి ఒక్కరు మాట్లాడారు. దురదృష్టం తారక రత్న గారి మరణం మనం చూడటం. తర్వాత అల్లు అర్జున్ గారి విషయానికో లేకపోతే మనకు నచ్చలేదు ఐదని ఇంకొకరి విషయానికో నేనైతే తీసుకోవట్లేదు. కానీ చాలా మధ్యలో చాలా చాలా జరిగినాయి. ప్రతి అంశాన్ని నేను క్లియర్ కట్గా కొన్ని కొన్ని చెప్పలేము, కొన్ని కొన్ని చెప్తాం. ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే అల్లు అర్జున్ గారిది తీసుకోండి. ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం తన కెరియర్ పీక్ లెవెల్లో ఉన్నా కూడా పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సపోర్ట్ చేయడం కోసం వచ్చాడు నంద్యాల ఎలక్షన్కి. మొన్న జరిగిన ఎన్నికలు కూటమి ప్రభుత్వానికి do or die. Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారికి అయితే ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఇంకా చరిత్రలో ఇంకా జనసేన పార్టీ జీరో, ఇంకా ఉండదు, అదొక పార్టీ ఉండేది అనే చెప్పుకున్నంత సిచ్యువేషన్. బంధుత్వాన్ని కాదనుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిలబడ్డటువంటి అభ్యర్థి శిల్పా రవిచంద్ర రెడ్డి గారి కోసం వచ్చారు. వాస్తవానికి అల్లు అర్జున్ గారికి టీడీపీలో చాలామంది స్నేహితులు ఉన్నారు. అంతెందుకు జేసీ అస్మిత్ రెడ్డి గారు కూడా అల్లు అర్జున్ గారికి మంచి ఫ్రెండ్. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి సపోర్ట్ చేశారు. ఇది బాగా గుర్తుపెట్టుకున్నాం మనం. మనం ఆయన సినిమాని ప్రమోట్ చేసాం, మనం ఆయన్ని అభిమానంగా చూసాం, మనం ఆయన్ని బాగుండాలని బలంగా కోరుకున్నాం. ఇక్కడ ఆయన కులాన్ని చూడలేదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చూడలేదు, ఇంకోటి ఇంకోటి ఏం చూడలేదు. మన కోసం ఆయన వచ్చాడు, మనం ఆయన ఎల్లవేళ బాగుండాలని బలంగా కోరుకున్నాం. ఇదే కూటమి ప్రభుత్వానికి మనం సపోర్ట్ చేస్తున్న నచ్చట్లేదు, లేదా పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి నచ్చట్లేదు అట్టుంది. అల్లు అర్జున్ గారి సినిమాకి చాలా నెగిటివ్ ప్రచారం సోషల్ మీడియాలో అఫీషియల్గా కొన్ని పేజెస్ చేసినాయి, దాన్ని ఏ ఒక్కరు ఖండించలేదు. చివరికి నాగబాబు గారు మెగా ఫ్యామిలీలో ట్వీట్లు ఎప్పుడు వేశారంటే సినిమా రిలీజ్కి కొన్ని గంటల ముందు వేశారు. ట్రైలర్ అప్పుడు వేయలేదు, పాటలు అప్పుడు వేయలేదు, పాట్నా సభ అప్పుడు వేయలేదు, ఎప్పుడు వేయలేదు. అంటే ఇక్కడే అర్థమవుతుంది వాళ్ళ విధానాలు. ఇవన్నీ చూశాక నిజంగా అల్లు అర్జున్ గారిని వీళ్ళు ఎప్పుడైనా టార్గెట్ చేస్తారు, కింద పడేస్తారు ఇది అనుకున్నాం. అంతే జరిగిన ఇన్సిడెంట్ ఈరోజు అరెస్ట్. ఈరోజు అరెస్ట్ అనేది అల్లు అర్జున్ గారిని పూర్తిగా ఒక రకంగా షాకింగ్ మోడ్ మాకు కూడా, అందరికీ, జనాలందరికీ. దీనిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులుగా మేము చాలా బాధపడ్డాం. అరే ఏంటి ఇంత పెద్ద స్టార్డమ్ వచ్చింది, ఇంత బాగా సినిమా చేశాడు, సరే ఏ పార్టీకైనా సపోర్ట్ చేసుకొని ఇంకోటి ఇంకోటి వ్యక్తిగతంగా మాకు ఆనాడు చేశాడు, మేము ఈరోజు చేయాలని బలంగా ఇంకా ఆయన బెయిల్ రావాలి, ఆయన బెయిల్ రావాలి మేము తాపత్రయపడ్డాం. బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అల్లు అర్జున్ గారి మీద మా కార్యకర్తలకు ఎలాగైతే అభిమానం ఉందో అల్లు అర్జున్ గారి మీద అలాగే ఆయనకు కూడా అభిమానం ఉన్నట్టుంది. ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది స్వయంగా. చనిపోయిన మహిళ పట్ల సానుభూతి వ్యక్తం చేస్తూ అల్లు అర్జున్ గారి సాయాన్ని కొనియాడుతూ పూర్తి స్థాయిలో అల్లు అర్జున్ గారి పైన కక్ష సాధింపు ధోరణిలో ఇలా చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆయన ట్వీట్ పెట్టడం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీం, నేను స్పెసిఫిక్గా చెప్తున్నా లీగల్ టీం అని, because Chiranjeevi గారికి నిరంజన్ రెడ్డి గారి దగ్గర, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అంతే క్లోజ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఆయన. ఇక్కడ నిరంజన్ రెడ్డి గారితో పాటు మన పార్టీలో లీగల్ టీంలో ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు గారు, అశోక్ రెడ్డి గారు, ఇలా ముగ్గురు కలిసి అల్లు అర్జున్ గారి బెయిల్ కోసం చాలా కష్టపడ్డారు. ఇదే అంశాన్ని ఇందాక ఆంధ్రజ్యోతులు వేస్తూ తెగ బాధపడిపోతున్నాడు మన వెంకటకృష్ణ. మన లీగల్ టీం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వెంటనే అక్కడ క్వాష్ పిటిషన్ తర్వాత వీటన్నిటిని స్టడీ చేసి వెంటనే ఆయనకి క్షణాల్లో బెయిల్ రప్పించే కార్యక్రమం చేశారు. పూర్తిగా ఈ రోజు నైటే రిలీజ్ కావాలని ఆర్డర్స్ తెప్పించేలా చేసాం. మధ్యంతర బెయిల్ అనేది అంత బాగా వాదించాం. ఇదంతా చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ అల్లు అర్జున్ గారికి పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం మాకు సాయం చేశాడు కాబట్టి మేము తిరిగి చేయాలనుకుంటున్నాం బలంగా. మాకు ఇప్పటికీ ఆయన అంటే అభిమానం. మా పార్టీ వాళ్ళకి వీళ్ళందరికీ మాకు ఇప్పటికీ ఆయన మీద ఎందుకు అభిమానం, మాకు ఆ రోజు చేశాడు, అందుకే మేము ఈరోజు చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అది బాగా గుర్తుపెట్టుకున్నాడు. బహుశా అందుకే వెంటనే లీగల్ టీంను పంపించి అక్కడ ఆయనకు బెయిల్ వచ్చేలా చేశాడు. మన లీగల్ టీం మన పార్టీ వాళ్ళకు చాలామంది బెయిల్ వచ్చినాయి. ఇక ఇంటూరు రవికిరణ్ గారికి అంటారా, ఆయనకి 22 కేసులు ఏం పెట్టారు. ఒకదాని మీద బెయిల్ వస్తే ఇంకో దాని మీద పెడుతున్నారు, ఇంకో దాని మీద రెడ్డి గారు అనే అమ్మాయి, రెడ్డి గారు అమ్మాయి అనే అమ్మాయి బెయిల్ వచ్చింది, సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళాడు. మీరు ఎవరైతే మాట్లాడుతున్నారో ఏదైనా కామెంట్ల రూపాన మన లీగల్ టీం బాగా పనిచేయట్లేదు అయితే దయచేసి మాట్లాడవద్దు. దగ్గర నుంచి చూసేవాళ్ళు మాకు తెలుసు లోపల ఏం జరిగింది, అన్నీ ఇక్కడ చెప్పలేము. రెండోది అన్నీ మాట్లాడలేము. చాలా బలంగా పనిచేస్తుంది. ప్రతి చిన్న ఇష్యూ కోర్టుల దగ్గరకు తీసుకెళ్తా ఉంది. సుప్రీంకోర్టు వరకు ఎన్నో కేసెస్ తీసుకెళ్ళటం జరిగింది. అంత బలంగా పనిచేస్తుంది. సామాన్యమైన రెడ్డి గారి అమ్మాయి అనే అమ్మాయిని చూడండి, ఆ అమ్మాయికి సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు. అది అంత బలంగా పనిచేస్తుంది. దయచేసి ఏ ఒక్కరు కూడా సందేహాలు పెట్టుకోవద్దు, బలంగానే ఉంది. మీకు క్లియర్గా అన్నీ తెలియదు కాబట్టి మీరు కొన్ని మాట్లాడకపోవచ్చు. మేము దగ్గర నుంచి చూసేవాళ్ళు మాకు కొంత అవగాహన ఉంటుంది కాబట్టి మాకు కొంత ఐడియా ఉంటుంది.